హలో అందరికీ, welcome back to AP KK collections. ఈరోజు విజిట్ వచ్చి సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ అండి. సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్లో ఈరోజు చూసిన ఐటమ్స్ అన్నీ కూడా నాకు చాలా కొత్తగా ఇన్నోవేటివ్గా అనిపించాయండి. మీకేమనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం కామెంట్ సెక్షన్లో మాట్లాడుకోవచ్చు. ఈరోజు విజిట్లో మనం చూసిన ప్రతి మోడల్ కూడా నాకు చాలా యూనిక్గా అనిపించింది అనమాట. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలండి. Please do subscribe and support me. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోనైతే తప్పకుండా షేర్ చేసేసేయండి. సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్లో ప్యూర్ పట్టు పైన చాలా అంటే చాలా మోడల్స్ కొత్తగా తయారు చేస్తూనే ఉన్నారు. నేను వీడియోలో చూపిస్తూనే ఉన్నాను. ఈ రోజైతే కొన్ని మోడల్స్ చూసేద్దాము. Let's start the video.
Hi అండి, welcome to CNR handlooms Mangalagiri. ఇవాళ వచ్చేసి మన వీడియోలో స్పెషల్ శారీస్ అండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్లో plain saris and border saris, దాంతోపాటు ఒక స్పెషల్ డ్రెస్ మెటీరియల్ కూడా చూపిస్తాను మీకు. ఇందులో మనకి ఈ 4 మోడల్స్ పెట్టాము ఈ వీడియోలో. వచ్చేసి ఫస్ట్ మోడల్ వచ్చేసి మనకి మంగళగిరి పట్టులో ప్లేన్ వచ్చేస్తుంది. ప్లేన్ వచ్చేసి ఇలా గోల్డ్ బార్డర్ వస్తుంది మనకి. ఓవరాల్ శారీ లుక్ అంతా వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేసి పళ్ళు వచ్చేసి మనకి సైజ్ చేసే వస్తుంది లైన్స్ లాగా. ఇందులో మనకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇదే కలర్ వస్తుంది బ్లౌజ్. మన శారీ కూడా సేమ్ కలర్ వస్తుంది అన్నమాట. ఇది వచ్చి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్లో ఇది బార్డర్ వచ్చేసి కొద్దిగా డిఫరెంట్ టైప్ అన్నమాట బార్డర్. ఇది మన మామూలుగా మంగళగిరి అంటే కంచి బార్డర్ అలా, బెనారస్ బార్డర్ అలా వస్తుంది. సో ఇది వచ్చేసి మనం స్పెషల్గా డిజైన్ చెప్పిన బార్డర్ అనమాట. ఇది
బోర్డర్ డిఫరెంట్గా ఉంది, ఫ్లవర్స్ వచ్చినట్టుగా ఉంది.
మన శారీ కూడా ఫుల్ లైట్ వెయిట్ వచ్చేస్తుంది అనమాట.
పైన చాలా లైట్ వెయిట్. ప్రైస్
మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 3300 పడుతుంది శారీ వచ్చేసి. సో ఇదే ప్యాటర్న్లో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చి ఇదో మోడల్ వస్తుంది మనకి. ఇందులోనే ఇది ఇదో టైప్ వస్తుంది. ఇది వచ్చేసి మన డబుల్ వీవింగ్లో వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుంది. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్లో వస్తుంది. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇలా కల్నా షేడ్ వస్తుంది. మనకి శారీ మొత్తం ఇలా
ఓకే, కాంట్రాస్టే కానీ కొంచెం దగ్గర కలర్లో ఉంది.
బ్లూ దగ్గర కలర్ ఉంది, కాకపోతే డబుల్ వీవింగ్ వస్తుంది అనమాట. ఇది మనకి దీని ప్రైస్ వచ్చేసి 3999 పడుతుంది అనమాట. 4000 పడుతుంది శారీ వచ్చేసి.
ఓకే, ఇప్పుడు చూపించబోయే ఈ శారీస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయి.
ఇందులో మనకి డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి, డిజైన్స్ మోడల్స్ ఉంటాయి. అవన్నీ సింగిల్ పీసెస్ ఉంటాయి. అందులో మీరు కలర్స్ కానీ డిజైన్స్ కానీ సేమ్ బోర్డర్ కలర్స్ అలా ఏమంటే ఉండదు అనమాట. మీకు నచ్చిన శారీ తీసుకొని బుక్ చేసుకోండి అనమాట. ఇందులో మనకి సో ఇందులోనే లైట్ పేస్టల్ కలర్ కనకాంబరం షేడ్ వస్తుంది.
ఏ శారీ అయినా ప్రైస్ మాత్రం మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి.
డిఫరెంట్గా ఉంటుంది.
ఒక్క ప్రైస్
3200 నుంచి 4200 దాకా ఉంటాయి అన్నమాట శారీస్ ఇందులో. ఇవి బార్డర్స్ కానీ కలర్స్ కానీ మొత్తం ఫుల్ చేంజ్ అయిపోతుంది.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
మీకు ఏదైనా కావాలనుకుంటే శారీ స్క్రీన్ షాట్ ఇచ్చి పంపించండి. సో దాని ప్రైస్ అనేది డిజైన్ అనేది మీకు విడిగా సపరేట్గా పిక్స్ అనేది పెడతాము.
సో శారీస్ అన్నీ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ సేమే వస్తాయంటారా? కొన్ని కాంట్రాస్ట్లు కూడా ఉంటాయా?
కొన్ని సేమ్ వస్తాయి, కొన్ని కాంట్రాస్ట్ వస్తాయి, రన్నింగ్ వస్తాయి, అన్నీ వస్తాయి అన్నమాట ఇందులో. మీరు సెలెక్ట్ చేసిన దాన్ని బట్టి ఇప్పుడు మనకి అందుకే శారీ నేను సపరేట్ సపరేట్ చూపిస్తాను వీడియో. కానీ మీకు నచ్చిన శారీ ఇది ఈ కలర్ కావాలంటే చూపిస్తే బాడీ కలర్ మీ దాన్ని ఓపెన్ చేసి వీడియో పెడతాము, లేదు పళ్ళు ఫోటో పెట్టుకుని పంపిస్తాం అనమాట.
బోర్డర్ చేంజ్ ఉంది కాబట్టి ప్రైస్ వేరియేషన్ కూడా ఉంటుందండి. చక్కగా మీరు ఎంచుకుని తీసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్లో చూపించాలి మీకు అని చెప్పేసి ఓపెన్ చేయటం జరిగింది.
ఇది వచ్చేసి లైట్ క్రీమ్కి ఇది కాంట్రాస్ట్ వస్తుంది అనమాట.
పేస్టల్ కలర్కి కాంట్రాస్ట్.
అంటే ఇందులో కొన్ని కాంట్రాస్ట్ వస్తాయి, కొన్ని సెల్ఫ్లో వస్తాయి అనమాట మనకి. శారీ మొత్తం ఇలా వస్తుంది, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఇందులో కూడా బార్డర్ కూడా డిఫరెంట్ అనమాట. ఇది వచ్చేసి కంచి బార్డర్లో వస్తుంది మనకి, చిన్న బార్డర్లో. ఇందులో కంచి బార్డర్స్ కూడా స్మాల్ బార్డర్స్ ఉన్నాయి, బిగ్ బార్డర్స్ ఉన్నాయి, తెగులు కంచి బార్డర్స్ కూడా ఉన్నాయి ఇందులో ఉన్నాయి అనమాట. ఇందులోనే ఇదే కలర్లో ఇది ఒక షేడ్ అనమాట.
సో గోల్డ్ బోర్డర్స్ ఉన్నాయి, silver colour borders ఉన్నాయి, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
gold border, silver borders ఉన్నాయి. అసలు బార్డర్స్ అన్నీ డిఫరెంట్ అనమాట. అసలు ఒక్క బార్డర్ ఒక బార్డర్ సంబంధం అనేది ఉండదు. ఇది వచ్చేసి మన కాంట్రాస్ట్లో వస్తుంది, బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కలర్
సో ఈ కలరే పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది.
పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
ఈ బార్డర్ కూడా చూడండి డిఫరెంట్గా ఉంది. ఏ శారీ అయినా సరే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. మీరు ఇప్పుడు చూపించే ఏ శారీ అయినా మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట ఇవన్నీ.
ఇది వచ్చేసి మన ఇదే ప్లెయిన్ శారీలో ఇక్కత బార్డర్ అనమాట. ఇది ఇక్కత బార్డర్ కాదు, కటారీ స్టైల్ అంటారు ఇది. మన మామూలుగా ప్లెయిన్ శారీస్లో వస్తుంది.
అవును, ఇవి ప్లెయిన్స్లో ఉంటాయి. అవును,
సో మనం అనేది దీనికి కంచి బార్డర్ పెట్టి ప్యాక్ చేసాం అన్నమాట డిజైన్ అనేది.
పెద్ద బార్డర్ పెట్టించారు.
ఇది వచ్చేసి మనకి పళ్ళులో వస్తుంది. బ్లౌజ్ కూడా ఇందులో ప్లెయిన్ వస్తుంది అన్నమాట. బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది. శారీ మొత్తం వచ్చేసి ఇలా డిఫరెంట్ అనమాట, మొత్తం
2 or 3 కలర్స్లో కటారీ స్టైల్.
స్టైల్లో వస్తాయి అనమాట. ఇది వచ్చేసి మన పర్పుల్ కలర్లో కూడా కాంట్రాస్ట్ అనమాట, డిఫరెంట్ అనమాట మొత్తం
సో ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది సెల్ఫ్ మనం చూసాం కదా స్టార్టింగ్లో, ఫ్లవర్ టైప్లో వచ్చింది చూడండి.
అది సెల్ఫ్ వస్తుంది. ఇది వచ్చేసి మంచి బ్లాక్కి మెహందీ గ్రీన్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట.
ప్రతి శారీ కూడా మనకి సింగిల్ పీసెసే ఉన్నాయండి. మీరు ఇప్పుడు ఆన్లైన్లోనే ఇలా సెలెక్ట్ చేసేసుకోవచ్చు శారీ.
ఇది వచ్చేసి శారీ మొత్తం బ్లాక్ శారీ, సూపర్గా ఉంటుంది శారీ మాత్రం ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ వస్తాయి అనమాట. సో వచ్చేసి ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రైస్ వస్తుంది మనకి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మా స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ కనుక కాల్ చేస్తే మీకు వివరంగా చెప్తాం అనమాట. లేదు మీ షాప్కి విజిట్ చేస్తామన్నా సరే, మన షాప్ వచ్చేసి తెనాలి ఫ్లైఓవర్ పక్కనే ఉంటుంది. ఇటు ఎన్ఆర్ఐ కాడ నుంచి వస్తుంటే హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇటు విజయవాడ నుంచి వస్తుంటే ఆత్మకూరు టౌన్ డౌన్ దిగాక మంగళగిరి టౌన్ వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ మన షాప్ అనేది ఉంటుంది అనమాట. ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట.
దీనికి గ్రీన్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చింది,
ఇది వచ్చేసి మంచి గోల్డ్ ఎల్లోకి డిఫరెంట్ బార్డర్స్ అనమాట. ఇవన్నీ
బోర్డర్ మారింది చూడండి, ఇది పెద్ద బోర్డర్ వచ్చింది, సెల్ఫ్ అది.
అది సెల్ఫ్ వస్తుంది, ఇది సెల్ఫ్ వస్తుంది అనమాట.
ఇది కూడా సెల్ఫే, గోల్డ్ జరీ బోర్డర్తో మళ్ళీ శారీస్ అనేవి అడుగుతూ ఉన్నారండి. సో మళ్ళీ రీస్టాక్.
అసలు మంచి మంచి మోడల్స్, డిజైన్స్ కానివ్వండి, బార్డర్స్ కానీ ప్యూర్ మంచి మనకి లైట్ వెయిట్లో వచ్చేస్తాయి అనమాట శారీస్ కూడా. ఇది డిజైన్ వస్తుంది, రుద్రాక్ష బార్డర్ అంటారు. ఇది కూడా మన కాంట్రాస్ట్ వస్తుంది అనమాట.
రుద్రాక్షలో మనకి ఈ బార్డర్ ఇక్కడ ఏ కలర్ అయితే వచ్చిందో ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అవుతుంది అనమాట.
ఇది డిఫరెంట్ స్టైల్.
చూడండి ఎంత పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అన్నీ కూడా కళ్ళకి విందుగా ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. సో ఇది కూడా మనకి రెడ్ కలర్లో
రాణి పింక్ వస్తుందండి ఇది.
డార్క్ రాణి పింక్.
ఇదో కలర్, ఇది కలర్ కూడా చాలా సూపర్గా ఉంటుంది అనమాట కలర్ ఇది. మంచి కంచి బార్డర్లో గోల్డ్ కలర్. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది ఇది.
సో ఇది ముద్ద బార్డర్ టైప్లో వచ్చిందండి. ఇందులో మనం చూసే శారీస్ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే చూస్తున్నామండి. అది కూడా మనకి బడ్జెట్లో చక్కగా 3200 దగ్గర నుంచి 4200 వరకు ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. మీరు ఏ శారీ సెలెక్ట్ చేసినా కూడా ఈ ప్రైస్ రేంజ్ మధ్యలోనే ఉంటుందండి. చక్కగా మీరు దానికి ఓకే అయితే మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు.
మనకి సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తారు. తెలిసిందే కదా, మనకి సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్లో ప్రతి శారీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. చూడండి, ఇది చాలా లైట్ వెయిట్గా ఉంది.
లైట్ లావెండర్ కలర్.
చూసారా, మీకు ఈ శారీస్ అన్నీ కూడా మేము ఏం చేస్తామంటే ర్యాక్లోంచి సెలెక్ట్ చేసుకుంటూ వచ్చామన్నమాట, ఏవైతే బాగుంటాయి ఆ కలర్స్. సో వీటిలో మీరు కలర్ ఆప్షన్స్ అడగవద్దు, అట్లాగే వేరే ఈ బోర్డర్లో వేరే కలర్ ఉందా అని అడగద్దు. ఇవన్నీ సెలెక్టెడ్ పీసెస్ అన్నమాట, సెలెక్ట్ చేసి మరీ తీసుకొచ్చాము ఇదే ప్రైస్ రేంజ్లో రావాలి అని చెప్పి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఇది వచ్చేసి మంగళగిరి పట్టులో మనం ఇప్పుడు మనం ప్లెయిన్ చూసామన్నమాట. సో ఇది కొద్దిగా డిఫరెంట్ అనమాట. ఇది వచ్చేసి మనకి స్ట్రైప్స్ లైన్స్ వేసి వస్తుంది, బార్డర్ చెక్స్ వస్తుంది అనమాట. ఇప్పుడు అందరూ ఎక్కువ టూ సైడ్స్ ఒకే బార్డర్ ఉంటుందని చెప్పి ఈ స్పెషల్గా చేయించాం అనమాట. ఇది వచ్చేసి మనకి ఈ టూ సైడ్స్ ఒకే బార్డర్ వస్తుంది, ఈక్వల్గా ఉంటుంది.
ఈక్వల్గా ఉంటుంది బోర్డర్.
మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తాయి అనమాట. ఇది వచ్చేసి పళ్ళులో వస్తుంది, బ్లౌజ్లో వస్తుంది. మనకి శారీ మొత్తం నిలువు స్ట్రైప్స్ అనమాట. మామూలుగా జనరల్గా అయితే అడ్డం వస్తుంది, సో మనం నిలువు చేయించాం అనమాట.
అవును,
బార్డర్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది అనమాట.
గ్యాప్ బోర్డర్ టైప్లో
బార్డర్స్లో కూడా చెక్స్ వస్తాయి అనమాట. మళ్ళీ డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఇందులో మన కలర్స్ కూడా చాలా వస్తుంది. ఇందులో మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. వచ్చేసి కేవలం 2399కి వచ్చేస్తుంది అనమాట శారీ, ఫ్రీ షిప్పింగ్ అది కూడా. కలర్స్ కూడా చాలా మొత్తం కాంట్రాస్ట్ పళ్ళు వస్తాయి అనమాట.
అన్నీ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తాయి.
ఈ శారీస్లో మనకి డబుల్స్ కావాలన్నా అవైలబుల్గా ఉంటాయండి.
డబుల్స్ కావాలని, త్రిబుల్స్ కావాలని వస్తాయి అన్నమాట.
సో మీరు ఎవరైనా రీసేల్ చేసుకోవాలి, మంగళగిరి పట్టులో చాలా రీజనబుల్గా కావాలి అనుకుంటే ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి అండి. బల్క్లో శారీస్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. CNR handlooms నుంచి రీసేల్ చేసుకునే పర్పస్లో మీకు ప్రైజెస్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయండి. బల్క్లో మీరు ఐటమ్ తీసుకునే దాన్ని బట్టి మీకు ప్రైస్ అనేది డిఫరెన్సియేషన్ ఉంటుందన్నమాట.
మనకి సేమ్ కావాలన్నా టూ కలర్స్ ఇలా.
చక్కగా ప్రాఫిట్ అయితే వస్తుందండి. ఇంకొక శారీ ఓపెన్ చేయండి అండి. ఇదే ఓపెన్ చేయండి, బాగుంది. చంద్రకాంతకి బ్లాక్ స్ట్రైప్స్,
పళ్ళు ఇలా వస్తుంది.
మంచి పింక్ అండి. Black and pink colour combination లాగా ఉంది. అది మిక్సింగ్తో మనకి చంద్రకాంత కలర్లా కనిపిస్తుంది. చాలా బాగుంది. ప్రైస్ కూడా రీజనబుల్గా,
2400 పడుతుంది.
అవును, చాలా రీజనబుల్గా ఉంది కాబట్టి మీరు తీసుకోవచ్చండి ఒకసారి. ఇది కొత్త మోడల్గా డిఫరెంట్గా ఉంది. ఆల్ ఓవర్ శారీ అంతా స్ట్రైప్స్.
మీకు నచ్చిన శారీ ఎలా పరిచాను, నచ్చిన స్క్రీన్ షాట్ చేసి పంపించండి. సింగిల్ శారీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. మీకు ఏమైనా డౌట్ వస్తే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, నెంబర్ కాల్ చేసి మీకు ఓపెనింగ్స్ కూడా పెడతాం అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ వేరే మోడల్ చూద్దాం. మనం ఇప్పుడు దాకా ప్లేన్ చూసాము, చెక్స్ చూసాము. ఇది వచ్చేసి మనకి మంగళగిరి ఫ్యాబ్రిక్లో డిజిటల్ వచ్చేసేస్తుంది. డిజిటల్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. ప్లస్ అది కాక ఇది మధ్యలో మనకి యాప్లిక్ వర్క్ టైప్ వస్తుంది. దీంట్లో హ్యాండ్ ప్రింట్ అనమాట. మళ్ళీ ఇంత డిఫరెంట్ అనమాట.
యాప్లిక్ కాదు, హ్యాండ్ పెయింట్కి పైన మళ్ళీ ఫినిషింగ్ లైన్ లాగా ఇచ్చారు. చాలా బాగుందండి, కాన్సెప్ట్ డిఫరెంట్గా ఉంది.
ఇది వచ్చేసి మనకి పళ్ళు బ్లౌజ్ సేమ్ రన్నింగ్ వచ్చేస్తుంది మొత్తం. పళ్ళు వచ్చేసి ఇలా ఫ్లవర్స్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇదే కలర్లో ప్లెయిన్ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి ఇలా బుట్టి వస్తుంది అనమాట.
ఓకే,
శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి. బార్డర్ వచ్చేసి డిఫరెన్స్ షేడ్ అనమాట. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి శారీ మొత్తం ఒకేలా ఉంటుంది అనమాట. మీరు శారీ మొత్తం లంచ్ చేసుకొని ఆపోజిట్ ఏదైనా బ్లౌజ్ చేసుకున్నా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట శారీ వచ్చేసి.
అవును,
ఇది కూడా కలర్స్ కూడా డిఫరెంట్ అనమాట. మంచి పేస్టల్ కలర్స్ వస్తుంది. ఇది మనకి ఇది కూడా మారుతుంది అనమాట. హ్యాండ్ ప్రింట్ కూడా డిజైన్స్ మారుతుంది అనమాట. ఇది
హ్యాండ్ బ్రష్తో వేసిన పెయింట్ అండి, దానిపైన మళ్ళీ ఇట్లా చేశారు. చాలా బాగుంది, యూనిక్.
కలర్స్ కూడా డిఫరెంట్ అనమాట. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనమాట. మనకి కేవలం 3999కి వచ్చేస్తుంది అనమాట.
4000 అనుకోండి, 1 రూపీ తక్కువ 4000.
మామూలుగా
కలర్స్ చూసారా ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. ఈ ప్యాటర్న్ మీరు ఇంకెక్కడైనా చూసినట్లయితే నాకు కామెంట్ చేయండి, నేను కూడా చెక్ చేస్తాను. ఇవైతే మాత్రం బోర్డర్ హైలైట్తో డిఫరెంట్గా ఉన్నాయండి. శారీ కూడా చాలా డ్యూరబుల్గా వాషింగ్ తర్వాత వచ్చే ఫీల్ తెలుస్తుంది.
అసలు చాలా స్మూత్గా ఉంటుంది. ప్యూర్ పట్టు వస్తుంది అనమాట.
చాలా స్మూత్గా ఉంది, డిజిటల్ ప్రింట్ లాగా ఉంది కానీ కాదు, ఇంకా యూనిక్ ప్యాటర్న్ అనమాట.
ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్. ఇది కలర్ మొత్తం డిజిటల్ ద్వారా వేయించింది. వైట్ శారీకి డిజిటల్ వేయించి మా దీని మళ్ళీ హ్యాండ్ ప్రింట్ వేయించాం అనమాట.
ఓకే ఓకే, అదే మొత్తం ఇది డిజిటల్ కాదుగా, ఇది హ్యాండ్ పెయింట్
సో 3-4 ప్రాసెస్. ఇది హ్యాండ్ పెయింట్, కింద కలర్ డిజిటల్ మనకి.
డిజిటల్. డైయింగ్ అనేది డిజిటల్, ఆ కలర్
మనం మామూలుగా డైయింగ్ డిజిటల్. ఇది వచ్చేసి మనకి బ్రష్ పెయింట్ అనమాట. హ్యాండ్
యూనిక్గా ఉందండి ప్యాటర్న్ అయితే చాలా బాగుంది.
కలర్స్ కూడా డిఫరెంట్గా వస్తాయి. అసలు చాలా పేస్టల్ కలర్స్ వస్తుంది, క్లాసీ కలర్స్ అనమాట.
మీకు ఏదైనా శారీ నచ్చింటే స్క్రీన్ షాట్ చేసి పంపించండి. మనకి సింగిల్ శారీ అయినా ఏ శారీ అయినా సేమ్ ప్రైస్ వస్తుంది.
ఏ శారీ అయినా సేమ్ ప్రైస్ అంటారా?
మనకి సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు మనం ఒక డిఫరెంట్ మోడల్ చూపిస్తాము. ఇది వచ్చేసి మన మంగళగిరి డ్రెస్ మెటీరియల్ అండి. ఇది వచ్చేసి మనకి టాప్ వచ్చేసి రా సిల్క్ వస్తుందండి ఇది. సో మనం ఏం చేస్తాం, దీనికి ప్యారప్గా పెన్ కలంకారీ దుప్పట్ట అయితే ప్రొవైడ్ చేస్తాం అనమాట.
Pure pen Kalamkari
Pure pen Kalamkari dupatta వచ్చి హైలైట్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి సేమ్ మనకి టాప్ ఏదైతే ఉందో ఆ డిజైన్ కలర్ వచ్చేసి మనకి దుపట్టాలో వస్తుంది అనమాట. దీనికి
బోర్డర్తో పేరప్ చేసినట్టున్నారు కదా.
బార్డర్తో ప్యారప్, ఇందులో కలర్స్ ప్యారప్ వస్తాయి అనమాట. టూ షేడ్స్ అనమాట.
ఇది 2.5 మీటర్స్ వస్తుంది.
2.5 వస్తుంది దుపట్టా 2.5 వస్తుంది.
రా సిల్క్లో క్వాలిటీ బాగుందండి. నార్మల్గా మనకి 1000కి 1500కి వచ్చేది కాదండి ఇది మెటీరియల్. చాలా స్మూత్గా ఉంది. నార్మల్ మెటీరియల్ మనకి.
అంటే ఇందులో 1500 కూడా ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయి 1500.
అవును అవును.
కాకపోతే ఏంటంటే దుప్పట్టా పెన్ కలంకారీ కాదు, స్క్రీన్ ప్రింట్ వస్తుంది.
ఇది కూడా ప్యాటర్న్ కొంచెం స్మూత్గా ఉంది, అవి కొంచెం గరుగ్గా ఉంటాయి.
సో ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి ఇందులో మనకి.
అన్నీ కూడా మనకి డిఫరెంట్గా బోర్డర్తో హైలైట్ చేస్తూ టాప్ అన్నమాట.
ఇది
ఎంతండి ప్రైస్?
2500 పడుతుందండి.
రా సిల్క్లో డ్రెస్ మెటీరియల్ చాలా ట్రెండ్ అవుతున్నాయండి. బట్ ఇది డిఫరెంట్ కాన్సెప్ట్ కదా, చాలా బాగుంది.
దుప్పట్టానే హైలైట్ వస్తుంది. ఎందుకంటే మనకి పెన్ కలంకారీ దుప్పట్టా మామూలు బయట మనకి 2200 2500 అలా వస్తుంది అనమాట.
అవును,
సో మనం ఇది అటాచ్ అన్నమాట. అందరూ అడుగుతున్నారు దుప్పటాస్ ఒకటే ఇస్తే ఎలా, దానికి ఏదో ప్యారప్ చేయండి. సో మనం ఇది కాన్సెప్ట్ కొత్తగా ఉంది, ఇప్పుడు బాగా రన్నింగ్ ఉంది కాబట్టి రా సిల్క్ అనేది మనం ప్రొవైడ్ చేసాం అనమాట.
రా సిల్క్లో కావాలి అని అనుకునే వాళ్ళకి చూడండి ఇది ఎంత బాగుందో.
ఇందులో వచ్చేసి
బ్లాక్కి యాష్ గ్రే ఇచ్చారండి, ఎంత బాగుందో చూడండి.
మనకి ఎన్ని కాంటాక్ట్స్ వస్తాయి అన్నమాట. మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ కనుక మీరు కాల్ చేస్తే మొత్తం బుకింగ్స్ పెడతాం అనమాట, రెడీగా ఉన్నాయి. సో కలర్స్ కూడా సూపర్ ఉంటుంది అనమాట. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి. మంచి పాల అరోమా అయితే వచ్చేస్తుంది ఇక్కడ చూడండి. ప్రింట్స్ అన్ని చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇది హాఫ్ అండ్ హాఫ్ మోడల్ వచ్చి
ఇది వచ్చేసి హాఫ్ ప్రింట్ వస్తుంది అనమాట.
పెన్ కలంకారీ దుపటాస్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, చాలా యూనిక్గా ఉంటాయండి. ఆ స్టైలే చాలా బాగుంటుంది. రిచ్ లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఫీల్ కూడా చాలా బాగుందండి. దీనికి మనకి రా సిల్క్ టాప్ అయితే పేరప్ చేస్తున్నారు. చూడండి ఇది ఎంత బాగుందో. ప్రైస్ అయితే రీజనబుల్ అని నాకైతే అనిపించిందండి. ప్యూర్ క్వాలిటీ కాబట్టి అవరా ప్రైస్ కూడా ఉంటుందండి. ఇవి కూడా మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్స్ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంటుంది. మీరు బల్క్లో కావాలి, రీసెల్లింగ్ చేసుకునే పర్పస్లో కావాలనుకున్న ఒకసారి అయితే షాప్ని విజిట్ చేయండి.
ఇప్పుడు రీసెలర్స్ కూడా ఇప్పుడు షాక్ ఒకటి ఇస్తాం మనం, రీసెలర్ హోల్సేల్స్ కూడా. ఇది వచ్చేసి మనకి 2500 ఉంటుంది. ఇది మొత్తం ఒక పార్ట్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ మనకి మన రిటైల్, మనది ఎప్పుడు హోల్సేల్ అండి. ఇప్పుడు హోల్సేల్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు, ఒకసారి అలాగే చూస్తూ ఉండండి. చిన్న సర్ప్రైజ్ లాగా ఉంటుంది అనమాట మనకి అన్ని.
దించితే ఎన్ని డ్రెస్ మెటీరియల్.
సో ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అండి. డ్రెస్ మెటీరియల్స్లో మనకి కలర్ చార్ట్ చూడండి ఎన్ని ఉన్నాయి.
అవి శారీస్ మొత్తం మనది హోల్సేల్ అనమాట.
ఒకే కలర్కి కావాలి అనుకుంటే ఎక్కువ కావాలి, ఒకే కలర్లో ఎక్కువ మోడల్స్ కావాలి అనుకుంటే చక్కగా మీరు విజిట్ అయిపోవచ్చండి.
రీసెల్లర్స్ కనుక
సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్లో మనకి చూస్తున్నారు, ఇదంతా వేర్ హౌస్ అండి. వేర్ హౌస్లో మనకి ఇవన్నీ
ఇది మొత్తం హోల్సేల్ సెక్షన్కి వస్తుంది అన్నమాట సపరేట్గా మనకి. అంటే ఎక్కువ కావాల్సిన వాళ్ళకి, బల్క్ ఐటమ్ కావాల్సిన వాళ్ళకి మన శారీస్ కూడా ఇవన్నీ సింగిల్ వచ్చే కలర్ ఒక 5-6 పీసులు 6 పీసులు అలా ఉంటాయి అనమాట. ఇవి ఇది వచ్చేసి మన డ్రెస్ మెటీరియల్స్, ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అనమాట. మన కలర్ 10 10 అలా వస్తాయి. ఇవి వచ్చేసి మనకి కాటన్ శారీస్ అనమాట. ఇవి కూడా మనకి చాలా తక్కువలో వచ్చేస్తాయి కాటన్ శారీస్ కూడా 700 800 కూడా వచ్చేస్తాయి మనకి. ఇవి కాటన్ శారీస్ మనకి డిజిటల్ అయిపోయిన ప్రింట్స్ కూడా మనకి చాలా అయిపోస్తాం అన్నమాట. ఇవన్నీ వైట్ శారీస్ అనమాట. ఇవన్నీ మనకి డిజిటల్ ప్రింట్స్ కూడా సపరేట్గా వీడియో కాల్లో మనం ఇచ్చేస్తాం అనమాట. ఇవి
వైట్ శారీస్ రా మెటీరియల్ అండి. ఇట్లా ఇవి డిజిటల్ ప్రింట్స్కి అట్లా వెళ్తాయి అన్నమాట.
ఇది మొత్తం రా మెటీరియల్ అనమాట.
ప్రింటెడ్ పెన్ కలంకారీ అయినా సరే ఇదే మెటీరియల్ వెళ్ళేది.
ఇదే మెటీరియల్, పెన్ కలంకారీ కానీ ఏదైనా కానీ.
సో చూస్తున్నారుగా, మీకు బల్క్లో కావాలి అని అనుకుంటే తప్పకుండా ఒకసారి విజిట్ చేసేయచ్చండి.
మనకి బ్లౌజులు కూడా ఇలా బండిల్స్ రూపాయలు వచ్చేస్తాయి అనమాట.
కార్తీక మాసంలో మనకి పెట్టుబడి కోసం బ్లౌజెస్ కావాలి అనుకుంటే ఇట్లా చూసుకోవచ్చు. ఎంతండి ఇది ప్రైస్?
ఇది 1190 పడుతుంది సెట్.
ఓకే, సెట్ వచ్చి 1190. ఎన్ని ఉంటాయి?
10 పీసెస్ ఉంటాయి.
10 పీసెస్ ఉంటాయి. ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ వస్తుంది.
కాటన్లో మనకి కలర్స్ చాలానే ఉన్నాయి. మీకు ఇట్లా ఈ విధంగా కావాలన్నా తీసుకోవచ్చు. ఈ డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా ట్రెండింగ్గా ఉన్నాయండి. అడిగాను నేను, దీని మీద ఒక షార్ట్ అయితే చేస్తాను, మీరు తప్పకుండా చూడండి.